బాబాయ్ గారు మీ పేరు?
మానిపాడు సాంబయ్య.
ఏంటి ఇప్పుడు మరి వయసు పైబడింది, ఇంటి దగ్గరేనా ఏదైనా?
వయసు పడిపోయింది, రెండు కాళ్ళు రాడ్లు ఉండయి.
ఆ,
పింఛన అప్పుడు మా అమ్మకు వచ్చింది కార్డు మీద నాకు ఇయ్యమన్నారు.
ఆ, ఆ, ఆ,
సరే ఎవరికల్లే ఇంట్లోనే ఉండా.
ఆ, ఆ,
మా అమ్మ పోయినాక పెట్టినాక 2 సంవత్సరాలు, ఇది 3వ సంవత్సరం పేరు వచ్చింది.
ఆ, ఆ, ఉమ్.
పింఛన్ నాకు ఇవాళ సచివాలయంలో, ఇవాళ
ఇవ్వాల ఈయన గవర్నమెంట్లోనా jagan గవర్నమెంట్లోనా?
jagan గవర్నమెంట్లో ఇవాళ.
jagan గవర్నమెంట్లోనే ఇయ్యాల. ఓకే.
మరి ఒకళ్ళకి 6,000 15,000 పింఛన్ అన్నప్పుడు మరి రెండు కాలు మరి ఏం పని పోయినోడికి ఇవ్వాలి కానీ
ఆ, ఇవ్వాలి కదా మరి,
చెప్పులే.
వాస్తవమే కదా, వాస్తవమే కదా.
పార్టీ సమస్య కాదు, నీ పార్టీ రాగానే ఇప్పుడు వాళ్ళు పంపిస్తారు, మధ్యలో వాళ్ళు చేసేది కిరుడు.
ఆ, ఉమ్, ఉమ్,
ఇప్పుడు పైన ఆయన పంపిస్తాడు ఏమని, మధ్యలో వాళ్ళు నీ పార్టీ పూర్వంగా నా పార్టీ పూర్వకంగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు నీ జేబులో వేయట్లేదుగా, పైన ఆయన ఇస్తుండు
ఇయ్యట్లేదు కదా. ఆ,
అందుకని ఇది అప్పుడు డైరెక్ట్గా మన ఆన్లైన్ అయిపోయి కొట్టుకుందాం.
చెప్పి ఇస్తారు.
ఉమ్,
ఇప్పుడు నీకు 4,000 వచ్చింది, నీకు ఒక్క అక్కర వెళ్ళిద్ది.
ఉమ్, ఉమ్.
పక్కోడికి ఏమంటాడు, నాకు వస్తే నాకు ఒక అక్కర వెళ్ళిద్దిగా అని కూడా చెప్పులే.
అనుకుంటాడుగా,
ఆ ఆలోచన గవర్నమెంట్ పట్టించుకోవద్దా?
పట్టించుకోవాలి కదా.
నాకు 72 సంవత్సరాలు,
72. అయ్యో.
72 సంవత్సరాలు,
అంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి టైంలో రావాలి మీకు పెన్షన్ లెక్క ప్రకారం అయితే.
72 సంవత్సరాలు, నాకెంత బాధ ఉండాలా చెప్పులే.
ఆ, ఆ, ఆ.
సాధ్యంగా సహజంగా అడుగుదాం.
అంతే కదా. మరి ఇప్పుడు అప్లై చేశారా మరి కొత్త పెన్షన్లకు అడిగారా?
కొత్త పింఛన్లు అడిగాను, ఇంకా వదలలేదు, ఇంకా వదలలేదు అన్నారు.
ఆ, ఆ. టైం పడుతుంది అన్నారు. ఇంక మరి పెన్షన్ గురించి కొంచెం మీ సమస్య గురించి మాట్లాడారు కదా, ఇప్పుడు పబ్లిక్ గురించి మాట్లాడదాం. పబ్లిక్ ఏ విధంగా ఉంది పథకాల విషయంలో ఏమనుకుంటున్నారు?
పథకాల విషయంలో ఇంకా ఇంతవరకు అమలు పరచాల చెప్పారు కానీ 4 పథకాలు 5 పథకాలు, మరి 6 చెప్పారు కానీ 6లో ఒకటి కూడా అమలు పరచాల.
ఉమ్, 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 ఉమ్,
ఆ గ్యాస్ సిలిండర్లు మాత్రం అదే వస్తున్నది.
ఉమ్.
అవి పడ్డవాళ్ళు పడుతున్నాయి, పడినవాళ్ళు పట్టలా అకౌంట్లో.
గ్యాస్. ఆ, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
అదొకటి. ఈ పిల్లగాల అమ్మఒడి కానీ, మరి 18 సంవత్సరాల డబ్బులు కానీ
ఆ, ఆ.
ఇంకా వదలలా పడలా. మరి పడతాయో పడవో మనం చెప్పలేము ముందే.
పడితే పడవ కూడా.
మరి మనం చెప్పలేము, ముందు జరిగేది మనకేం తెలుసు.
ఆ. ఇప్పుడు ఆయన రైతు భరోసా అన్నాడు, 20,000 అన్నారు, దాని సంగతి ఏమైంది ఇంకా?
వేయలేదుగా, వేస్తాం మే నెలలు వేస్తామంటారు,
ఆ. నేను వేస్తామంటున్నారు. మరి 18 సంవత్సరాలు నిండితే చాలు, ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి 1500 అన్నారు.
1500 వేస్తామంటారు.
ఆ.
మరి అవి కూడా అమలు పరచలా, అవి కూడా అమలు పరచాల.
అవి కూడా అమలు పరచలే. ఉచిత బస్సు సంగతి ఏంటంటారు?
బహుశా అప్పుడు సంక్రాంతి పోయింది, శివరాత్రి అంటారు, ఉగాది అంటారు, ఇంకా ఉగాది అంటారు, ఉగాది అంటారు.
నువ్వు కాదంటారు.
చేసేది ఏమీ లేదు.
ఉమ్.
ఇప్పుడు అభిమానం చొప్పున ఆయన కేసి ఈయన కేసి గెలిపించారు. మరి రైతును చూడాలిగా. ఇంత నష్టపరిహారం 600 కూలి, మాలు బండ్ల, మరి 9,000 అని 15,000 14,000 అయితే కొద్దిగా మిగలపైన గిట్టుబాటు అయ్యి దండగలు లాస్ లేకుండా ఉంటుంది వ్యవహారం.
ఉమ్. ఓకే, రైతులకైతే ఇబ్బందిగా ఉందంటారు.
రైతుకే పెద్ద ఇబ్బంది.
Okay, thank you.